IBM channel ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్. శ్రీ మేధా దక్షిణామూర్తియే నమః. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. జ్యోతిష్యం అనేది అండి ఎప్పుడూ కూడా ఒక అద్భుతమైన శాస్త్రం. అది ఏ రోజు కూడా వన్నె తరగలేదు. మనమే మన చేజేతులారా వన్నె తగ్గించుకుంటున్నామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్షీరసాగర మదన సమయంలో అమ్మవారితో పాటు వచ్చింది కూడా ఈ శాస్త్రము. ఇవన్నీ ఉపాంగాలుగా వచ్చినవి. అయితే ఎన్నిసార్లు మనం ఒకటికి 2 సార్లు 3 సార్లు మనం జ్యోతిష్యం గురించి చెప్పుకున్నా, జ్యోతిష్శాస్త్ర చక్రములో ప్రతి వ్యక్తి జాతకరీత్యా ఉండే గ్రహాలన్నీ కూడా 12 భావాలలో 12 రాసులు, 12 లగ్నాలు, వీటిల్ని 12 భావములు అంటాము. ఆ చార్ట్లో ఉన్నట్టుగానే మనిషి పుట్టుక నుంచి నడుస్తుంది తప్ప ఇంకా వేరే రకంగా ఏమీ చెప్పుకోవడానికి లేదు. అయితే అందులో ఉన్న దాన్ని ఎలా మనం గ్రహించుకోవాలి అంటే, జ్యోతిష్ శాస్త్రాన్ని ఆ శాస్త్రం యొక్క విధి విధానాలు మనకి పండితులు చెప్పిన తర్వాత తీసుకునే విధానం, ఆ శాస్త్రం మొదటి నుంచి మనకి చెప్పేది ఏమిటంటే, చాలామంది అది గమనించుకోకుండా వేరే విధంగా జ్యోతిష్ శాస్త్రాన్ని అవగాహన చేసుకుంటారు. అసలు దానిలో శాస్త్ర సారాన్ని అవగాహన చేసుకోవాలి అంటే మన జాతక చక్రంలో మైనస్ పాయింట్లు ఏమున్నాయి అన్నది ముందు తెలుసుకోవాలండి. ఆ మైనస్ల్ని ప్లస్ చేసుకోవడమే జ్యోతిష్ శాస్త్రం. నీకు చదువు అబ్బదు అని జ్యోతిష్కుడు చెప్పాడు అని అందుకని చదివించలేదు అని ఒకళ్ళ మాట ఈ మధ్యకాలంలో. అది తప్పండి. అస్సలు చదువు రాకుండా ఏమీ ఉండదు. లక్ష్మీ సరస్వతి ఓ చోట ఉండరంటే, సరస్వతి అంటే బుద్ధి, తెలివి, చదువు, తెలివితేటలు, నేర్పరితనము, సౌశీల్యత, ఇవన్నీ కూడా సరస్వతి బుద్ధికి సంబంధించినది, మెదడుకి జ్ఞానానికి సంబంధించి అన్ని పద్ధతిగానే ఉన్నాడు. చదువు ఎందుకు అబ్బలేదు అంటే ఎంతో కొంత అబ్బుతుంది. అబ్బిన దాన్ని బట్టే అతను ధనాన్ని ఎలా సంపాదించుకోవాలన్న తెలివితేటలతోటి సంపాదించుకుంటాడు. కానీ ఇక్కడ చాలామంది జ్యోతిష్ శాస్త్ర అవగాహనలో చిన్న పొరపాటు ఎక్కడ చేస్తున్నారు అంటే, చెప్పింది చెప్పినట్టు ఎంత జరిగినా కూడా పరిహారాలను పాటించుకుంటూ ఉంటే గనక మనం మంచి దారిలోకి వెళ్ళడం అనేది ఖాయం. ఎప్పుడూ కూడా జ్యోతిష్ శాస్త్రం ఒకటే చెప్తుంది, ఒక వ్యక్తి మంచి కోరి చెప్పే మాటలనే చెప్తుంది. నువ్వు ఈ దారిలో పయనించకు, ఈ సైడు వెళ్ళు, ఇటువైపు నీకు వెళ్తే నీకు మంచి జరుగుతుంది, ఈ విషయాలనే చెప్తుంది. కానీ నువ్వు నాశనం అయిపోతావు, చెడిపోతావు అన్న మాట ఎప్పుడూ ఉండదండి.
కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవి కర్మల వల్లేంటి, ప్రారబ్ధ కర్మల వల్లేంటి, పూర్వజన్మ సుకృతాల వల్లనేంటి, వాటిల్ని పరిగణలోకి తీసుకుని జ్యోతిష్ శాస్త్రాన్ని మాత్రం అవగాహన లేకుండా ముందుకు వెళ్ళడం అనేది మంచిది కాదు. శాస్త్రంలోని భావాల్లో ఉన్న గ్రహాలన్నీ కూడా మన మంచి చెడులను నిర్దేశిస్తూ ఉంటాయి. వాటిని ముందుగా పరిగణలోకి తీసుకుని ఇప్పుడు విద్యార్థులు కొంత కష్టపడాల్సిన సమయము అని చెప్తాం. మన రాశి ఫలితాలు చెప్పేటప్పుడు, మంత్లీ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు అంటే ఏంటి, విద్యార్థులు ఏదో ఇంకా ఇది డన్ వచ్చేస్తుంది ఈ క్వశ్చన్ అని అనుకుని అదొక్కటే చదువుకుని వెళ్ళడం అనేది మంచిది కాదు. అన్నీ కూడా మనం చూసుకుని వెళ్తూ ఉండాలి. కాబట్టి ఈ అవగాహన లేనప్పుడు మనం రాసుల గురించి కానీ, ముహూర్తాల గురించి కానీ, భావచక్రంలో కానీ, లగ్న చక్రంలో కానీ, అంతర్దశల్లో కానీ, దశలు జరుగుతున్నప్పుడు కానీ ఏం చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉంటే గనక మాకు సరిగా చెప్పలేదు అన్నమాట అనేస్తారు. అది పొరపాటండి. సరిగానే చెప్తారు, అందరూ పండితులే, చక్కగా చెప్తారు. కానీ ఇక్కడ ఏంటంటే చెప్పదలుచుకున్నప్పుడు అమ్మ నువ్వు చదువులో కష్టపడాలి, బాగా కష్టపడితేనే నీకు మంచి స్థాయికి వెళ్తావు అని చెప్పి నప్పుడు మీరు ఆ చదువుకు సంబంధించిన కష్టాన్నంతా పడాలి. ప్రమోషన్ వచ్చేస్తుందా? వస్తుంది. ఎప్పుడు చాలా కష్టపడాలి. ఈజీగా వచ్చేస్తుంది, నువ్వు అలా కూర్చుంటే వస్తుంది అని చెప్పేవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే ఒక్కోసారి జాక్పాట్లు అట్లా జరుగుతూ ఉంటాయి కొన్ని గ్రహాల వలన. ఆ జాక్పాట్లు వచ్చినప్పుడు గర్వించకూడదు, మనకి అన్నీ ముందెళ్ళిపోతాయని. కష్టపడి వచ్చినప్పుడు కూడా నిందించకూడదు. అంచేత జ్యోతిశాస్త్ర పరిహారాలన్నీ ప్రతినిత్యం ఈరోజు జరిగే నక్షత్రాన్ని బట్టి, చంద్రుడు ఉన్న రాశిని బట్టి, సూర్య సంక్రమణం అంటే సూర్యుడు సంచరిస్తున్న రాశిని బట్టి ఈ మూడింటిని పరిగణలోకి తీసుకుని ఈ మనం ప్రతినిత్యం కూడా పరిహారాలు పాటించుకుని ముందుకు వెళ్తున్నట్లయితే శాస్త్రం మీద ఒక అవగాహన, నమ్మకం, శ్రద్ధ, భక్తితోటి గనక మనం ముందుకు వెళ్ళాము అంటే భగవదారాధన చేసుకుంటూ వెళ్తే గనక మనకి ఎటువంటి ఇబ్బందులు లేవు. నెల మాసం వచ్చేటప్పటికి మాస శివరాత్రి రుద్రాభిషేకాన్ని ఎవరైతే నిర్వహించుకుంటున్నారో వారికి ఏ గ్రహముల వలన ఇబ్బంది లేకుండా ఋతువును అనుసరించి, మాసాన్ని అనుసరించి, పక్షాన్ని అనుసరించి, ఆయనాన్ని అనుసరించి మన ధర్మ కార్య నిర్వహణలో కానీ, క్రియలలో కానీ, పూజా ధర్మాలలో కానీ, ఎటువంటి విషయాల్లో అయినా సరే మాసంలో జరిగే విషయాలన్నింటినీ కూడా అవగాహన చేసుకుని ఆ పండుగకు సంబంధించి, ఆ దానాలకు సంబంధించి కొన్ని పండుగల్లో, కొన్ని విశేషాల్లో కార్తీక మాసంలో ఈ దానం చేయండి, మార్గశిర మాసంలో కృష్ణ పూజ చేయండి, ధనుర్మాసం చేయండి, తిరుప్పావై చదవండి, పుష్యమాసంలో నువ్వులు తిని శనీశ్వరుడికి పూజ చేసుకోండి, లక్ష్మీదేవిని అఖండంగా ఆరాధించండి. మాఘమాసంలో సూర్యుడిని ఆరాధన చేయండి. పాల్గొన మాసంలో లక్ష్మీదేవిని అఖండంగా ఆరాధించండి. ఉగాది నాడు ఈ క్రియలు చెయ్యండి. ఈ రకంగా ఉండండి. ఇవన్నీ కనుక సక్రమంగా మనం ఆచరించుకుంటూ మనం భగవదారాధన చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, ఉండదు. శాస్త్రాన్ని ముందు అవగాహన చేసుకుని శాస్త్రం మీద నమ్మకం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో శాస్త్రాన్ని గౌరవించి జ్యోతిష్ శాస్త్రాన్ని పండితుల దగ్గరికి వెళ్ళి మీకు కావలసింది అడిగినప్పుడు తప్పకుండా మీకు ఆ రిజల్ట్ అనేది వస్తుంది. ముందు జ్యోతిష్ శాస్త్రాన్ని అవగాహన చేసుకోండి, శాస్త్రాన్ని గౌరవించండి. స్వస్తి.